Power star Pawan Kalyan నటిస్తున్న వరుస చిత్రాలలో ఓజీ ఒకటి. సుజిత్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో ఇమ్రాన్ హష్మీ, అర్జున్ దాస్, షాన్ కక్కర్, ప్రియాంక మోహన్, శ్రియా రెడ్డి తదితరులు నటిస్తున్నారు. ఇక ఆర్ఆర్ఆర్ లాంటి ప్రపంచ స్థాయి సినిమాను తెరకెక్కించిన నిర్మాత డీవీవీ దానయ్య ఓజీను కూడా నిర్మిస్తున్న విషయం తెలిసిందే. కానీ ఇటీవల నిర్మాతగా ఈ సినిమా నుంచి దానయ్య తప్పుకుంటున్నారని, ఆయన నుంచి వేరే ప్రతిష్టాత్మక సంస్థకు ఈ ప్రాజెక్ట్ బదిలీ అవుతుందని ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఈ చిత్రం ఆలస్యం కావడానికి ఇదే కారణమంటూ నెటిజన్లు, సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. కానీ తాజాగా దీని గురించి నిర్మాత క్లారిటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ సినిమా ఎలా ఉండబోతుందో మాకు పూర్తి క్లారిటీ ఉంది. మేము దాని దిశగా ముందుకు సాగుతున్నాం. అతనికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు. ఆకలి ఎక్కువ కాలం ఉంటుంది, కానీ చిరుతవేట దేనిని వదిలిపెట్టదు అంటూ ఓజీ మనది ఎప్పటికీ మనదే అని ట్వీట్ చేశారు డీవీవీ దానయ్య.